మీరు చెప్పండి అన్న, మీతో ఉన్నటువంటి సాన్నిహిత్యం ఏంది?
మా కాకా ఒక మాటేను, ఈ ఇంట్లో ఉండే అవసరమే లేదు. ఒక మాట వింటావా? అయినా కట్టుకోవాలంటే ఈ బిల్డింగ్ కాదు, ఒక 5 ఫ్లోర్ల బిల్డింగ్ కాదు, 6 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టుకుంటాడు. ఒక మాటేను. రేవంత్ రెడ్డి సీఎం ఒక మాటేను.
మీకున్నటువంటి సాన్నిహిత్యం ఎలా ఉండేదన్న?
మా బాబాయ్ అన్న, సొంత నా
ఓకే.
బాబాయ్ ఆ ఇల్లు కట్టుకోవాలంటే మేము కట్టుకుంటాం.
బాబాయ్. మా బాబాయ్ అనుకోకుండా
మా బాబాయ్ ఒక మాట వింటావా? పైసలు అందరికీ దానం చేస్తాడు, అందరికీ ఎవరున్నా అందరు దానం చేస్తాడు. గరీబోళ్ళకు, హాస్టల్లో అందరికీ ప్రతి ఒక్కరు దానం చేస్తాడు. ఆయన ఒక్క ఏం చేసుకోడు. ఆయన ఇల్లు చూసారు కదా సార్, ఒక మాట అంతే ఖాళీ. కానీ 10 మందికి పెడతాడు, 10 మందికి అంతే ఖాళీ.
మీరు చెప్పండి అన్న, మీకున్నటువంటి అనుభవం ఏంది?
సొంత మా బాబాయ్ సార్ అని
ఓకే. అంటే హైదరాబాద్ రాకముందు ఎన్నో వేల కిలోమీటర్ నేను నడిచి వచ్చాను, నా కాళ్ళతో నడిచి వచ్చాను అని చెప్పేసి మాకున్నటువంటి ఏం పని చేసేవారు సార్ మొదట్లో హైదరాబాద్కు రా?
100% 100%. ఆయన యొక్క వెనుకట మొత్తం ఒక సంఖకు వేసుకొని ఉండే ఏంది వేసుకొని వేసుకొని ఒక రైటర్ కూడా రాకుండా మాట మా బాబాయ్ అని.
ఓకే.
ఆయన అప్పటికి ఇప్పటికీ చాలా వ్యక్తి. మా బాబాయ్ సొంత నా బాబాయ్.
ఓకే.
మా ఊరు రేబర్తి, మధుర మండలం, మీకు కూడా తెలుసు అనుకుంటా.
అవును.
నేను కుల్ల చెప్తున్నాను. మొన్న మొన్ననే మన సీఎం సార్ ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు? ఏమో కేసీఆర్ ఒకటి ఇవ్వలే,
ఓకే.
ఇచ్చిందా ఇవ్వలే?
అవును.
తీసుకొచ్చిండు, ప్రెస్ మీట్ పెట్టిండు. దా సీఎం అందరి కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడిండు. వాళ్ళు సీఎం సార్ కూర్చొని మాట్లాడిండు, చెక్ కూడా ఇచ్చిండు. మా కాకకు పాలక చేసిన వాడ కోటి రూపాయలు ఇస్తా చెక్, మీకు కూడా తెలుసు అది, అలా తెలుసు మీకు అది.
ఓకే. అవును.
కోటి రూపాయలు ఇస్తే మా ఊర్లో కూడా మేము రేబార్తిలో, మాకు గ్రామం రేబార్తి, ఈయన కూడా సాయం చేసిండు.
ఓకే.
నా ఊరికి సొంతం కావాలా. ఇప్పుడు మనిషి మాకు కూలి
అంటే వచ్చిన పైసలన్నా కూడా గ్రామానికి ఖర్చు.
ఇచ్చిండు,
గ్రామానికి సార్
ఓకే.
గ్రామానికి ఇచ్చిండు చేద్దాం.
ఎలా జరిగిందన్న? అంటే తెల్లవారుజామునటువంటి మీరు అంతా కూడా పడుకునేటువంటి సమయంలో ఎవరు గుర్తించారు మొదట్లో? ఎలా జరిగింది అంతా కూడా?
అదే నాకు అర్థమైతే సార్, నేను కుల్ల చెప్తున్నా కదా. నాకు మార్నింగ్ తెలిసి నాకు రప్మాలు వచ్చేసి వాడు సొంత మా కాక
మాకు తెలియదు ఎవరికి.
ఓకే.
అందరినీ అన్ననే నాకు సొంతం బాబాయ్ అని చెప్తలేనా? చచ్చిపోయినా పొద్దున గుండు కొట్టించుకోవాలి నా బాబాయ్ అని చెప్తలేనా నేను?
ఓకే.
సొంతం బాబాయ్ నాకు. నా బాబాయ్ గారు పోయి నాకు చాలా మంచిది తెలుసా. ఒక రైటర్ ఆయనే, రైటర్ కాదు పాటల దాంట్లో చిన్న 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 పెద్ద పెద్ద వేసుకు అది ఏమవుతుందో సార్.
ఆయన రాసినటువంటి పాటల్లో మీకు బాగా ప్రేరణ పొందినటువంటి పాటలు లేదంటే ఇన్స్పైర్ చేసేటువంటి పాటలు ఏమైనా ఉన్నాయా సార్?
బుక్
లాస్ట్ రాసింది అదే సార్. ఇక జయ జయ గనగన స్కూల్లో వాడతారు వచ్చిన అదే సార్ లాస్ట్ పాట.
అవును. తెలంగాణ రాష్ట్ర గీతం.
లాస్ట్ గీతం అదే వాడింది ఇక లాస్ట్. అది వాడినందుకు అవార్డు తీసుకోరు. మొన్న కూడా మన పేరు గ్రామంలో జనమాలు తీసుకురు, వాళ్ళు కూడా అయింది వాళ్ళకు. అంతే సార్, నేను ఏం చేయ అది ఉందట పోదాం సార్ మనందరం. సీఎం సార్ వస్తారట, సీఎం సార్ రావాలి నేను కోరుకుంటున్నాను అంతే, నాకు ఏం లేదు. మా బాబాయ్కి మా చిన్నమ్మకు హెల్ప్ చేయాలని దండం కోరుకుంటున్నాను. మా చిన్నమ్మకు అంతే, మీకు కోటకు దండాలు నేను చెప్తున్నాను. ముగ్గురు ఆడపిల్లలు మా కాకకు, అంతమించింది ఏం లేదు సార్ నాకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.